ఒక బస్సు స్కీమ్ పెట్టిండు, పొట్టు పొట్టు లేడీస్ కొట్టుకుంటుర్రు. ప్రతిరోజు ఒక నాలుగు వేల కోట్లు, ఆ నాలుగు వేలు అనక్కడ ఆరు వేలు ఆరు వే ఆరు కోట్లు నష్టం వస్తూనే ఉంది ఆర్టీసీకి. ఆర్టీసీ ఎప్పుడు బాగుపడుతుంది అది? ఇంకా ఇక అది బాగుపడదు అది. దానివల్ల డ్రైవర్స్ కి ఇబ్బంది, కండక్టర్లకు ఇబ్బంది, వాళ్ళ ఫ్యూచర్ ఆగమైనట్టే ఇప్పుడు ఆర్టీసీ వల్ల. ఆర్టీసీ పెట్టిన ఈ స్కీమ్ వల్ల వాళ్ళ ఫ్యూచర్ అనేది నాశనం అయిపోయింది.
రైట్, thank you అండి. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి.
మీ పేరండి?
కే సంధ్యారాణి.
చెప్పండి.
ఇది ఏంటండి, మొన్న అప్లికేషన్ పెట్టుకున్న పేపర్లన్నీ అట్లా రోడ్డు మీద పడేయడం కరెక్ట్ కాదు కదా. అసలు ఇది గవర్నమెంట్ అనేది కరెక్ట్ గా ఈ ఫామ్స్ అనేది వాళ్ళు కరెక్ట్ గా హ్యాండిల్ చేయాలి కానీ ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం ఏంటండి? ఇవి పర్సనల్ గా ఉంటాయి కదా మనకు.
అవును,
అన్ని ఏదైనా చేయాలన్నా మనకు అన్ని అప్లికేషన్లో పెట్టుకునేటని మనం పర్సనల్ గా పెట్టుకుంటాం. ఈ పర్సనల్ గా పెట్టుకునేది పబ్లిక్ గా పడేసుకుంటూ పోవడం అది కరెక్ట్ అనిపించలేదండి. ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు కేసీఆర్ గారు అందరికీ అప్పుడు ఇండ్లు ఇచ్చారు కదా, ఆ ఇండ్ల మీద తను ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇవ్వటం లేదు రేవంత్ రెడ్డి గారు. ఇంకొకటి ఇప్పుడు అసలు ఈ పాలన అనేదే కరెక్ట్ గా అనిపించట్లేదు. అసలు ఏం కూడా కరెక్ట్ చేయట్లేదండి ఇప్పుడు ప్రభుత్వం. మళ్ళీ అందులో ఈ అప్లికేషన్ వల్ల మనది బ్యాంక్ అకౌంట్ ఏం పెట్టమని లేదు, పెట్టలేదు కూడా. అది వాళ్ళు డబ్బులు ఎలా వేస్తారండి వాళ్ళు అసలు? అప్పుడు మనకు మామూలుగా కేసీఆర్ మాకు ఇల్లు ఇచ్చినప్పుడు మాకు కేసీఆర్ ఇల్లు ఇచ్చారండి. ఇక్కడ రాంపల్లిలో మాకు ఇల్లు వచ్చింది, వాళ్ళ చేతిలో కీ కూడా ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, చూపించారు. కాకపోతే మాకు గృహ ప్రవేశం చేసుకోవడానికి వెళ్ళడానికి మాకు ఇంకా పర్మిషన్ రాలేదని మేము చాలా మందిని వెయిట్ చేస్తున్నాము. ఎవరికి అడగాలో ఎవరికి మొర పెట్టుకోవాలో మాకు ఏం అర్థం కావట్లేదు. ఇది కొంచెం మీరు తెలియజేయగలుగుతారా ఏదైనా?
అది ఇక రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారే చెప్పాలమ్మా. ఎందుకంటే నేను ముఖ్యమంత్రికి సంబంధించి నేనేం పదవిలో లేను. నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నా, ప్రభుత్వం వినాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది.
అది మీరు ఏమైనా ప్రభుత్వానికి చెప్పగలుగుతారా?
చెప్తారు. ఇప్పుడు ఈ మాటలు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు వైఆర్టీవీ చూస్తాడు, మంత్రులు కూడా పక్కా చూస్తారు, మీ మాట వింటారమ్మా.
అదే అండి, చాలా మంది మేము వెయిట్ చేస్తున్నాము. మేము ఎక్కడ పోయి అడగాలో మాకేమి అర్థం కావట్లేదు. అందు గురించే.
సరే అమ్మా, సరే అమ్మా, thank.